బనగానపల్లె నియోజకవర్గం అవుకు మేజర్ గ్రామ పంచాయతీ నందు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని చేపట్టిన ఈవో హరిప్రసాద్ మరియు అవుకు మండల అభివృద్ధి అధికారి వెంగన్న అవుకు గ్రామంలో ఇంటింటికి తిరిగి పొడి చెత్త, తడి చెత్త వేరువేరు చేసి వీధులను శుభ్రంగా ఉంచాలని పారిశుధ్య కార్మికులతో ర్యాలీ నిర్వహించి ప్రతిజ్ఞ చేశారు.
కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని
స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమము జరుగుతున్నది. ప్రతి మూడవ శనివారము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈరోజు థీమ్ వచ్చేసి సోర్స్ రిసోర్స్ అనే దాని మీద ఎక్కడే కానీ చెత్త కుప్పలు ఉన్నా కానీ వాటినంతా తీసేయడము, ర్యాలీ ద్వారా ప్రజలకు అవగాహన కల్పించడము, ఆఫీసులు మరియు వీధులు ప్రతి ఒక్కరికి ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్లకు ఈ పరిసరాలను మనం ఏ విధంగా పరిశుభ్రం చేసుకోవాలా, మన ఇంటిని ఏ విధంగా శుభ్రం చేసుకోవాలా, మన పరిసరాలను ఏ విధంగా శుభ్రం చేసుకోవాలనే విషయం పైన అవగాహన కలిగించటకు ఈ ర్యాలీ తీసుకొని ఇంటింటికి తెలియజేసుకుంటూ వెళ్తున్నాం.